ఒట్టిగా పాడితేనే ఇట్లుంటే గజ్జ కడితే ఇంకా చాలాసేపు కూర్చున్నాము. హల్లెలూయా. దేవుని చిత్తమైతే మళ్ళీ
అన్నయ్య రారే చోడా మనం వెళ్ళుదామన్నయ్య, ఆడుదామా మరి పాడుదామన్నయ్య, ఆడుదామా మరి పాడుదామన్నయ్య, వేడుకతో మనమేగుదామన్నయ్య, వేడుకతో మనమేగుదామన్నయ్య, రాజులకు రాజు పుట్టేనయ్య, రాజులకు రాజు పుట్టేనయ్య, రారే చూడా మనం వెళ్ళుదాం.
చప్పట్లు కొట్టి వారిని కూడా మనం ఆహ్వానించుకుందాం. ఆ, స్టేజ్ మీదకి రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉంటున్నాను. సరే, మంచిది. మరి యొక్క కొన్ని పాటలతోని తెలంగాణ కళాకారులు మన మధ్యలో ఉన్నారు. అనేక ప్రాంతాల్లో వాడబడుతూ అనేక తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ఇరు రాష్ట్రాలలో వాడబడుతున్నటువంటి దైవ సేవకులు గొంగట్ల సునీల్ అన్న గారు చక్కటి పాటలతో దేవుని నామాన్ని ఘనపరచవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉంటున్నాడు. చప్పట్లు కొడదాం గట్టిగా.
ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి సోదరి సోదరీమణులందరికీ అన్ని ఆకాశములను, సూర్యుడిని, చంద్రుడి, నక్షత్రములను, సప్త సముద్రములను కలగజేసినటువంటి దేవుడు ఒకే ఒక్కడు. ఒకే ఆదాములో నుండి ఈరోజు యావత్తు ప్రపంచమంతటా మానవ జాతి ఉద్భవించింది, ఆవిర్భవించింది. చక్కటి ప్రేయర్ గ్రూప్. మరి మా సోదరులు, మరి ఎస్ఐ గారు చిన్న క్లూ ఇచ్చారు. చిన్న సమస్యతోని ప్రార్థన ద్వారా ఈరోజు ఇంత పెద్ద గ్రూపుగా అవడం, ఆ ప్రార్థన ద్వారా అనేక కార్యక్రమాలను కనులార చూడడం దేవునికి మహిమ. హల్లెలూయా. మరి నర్సింగన్నకు మా బృందం తరపున మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఓ మానవుడా, ఓ క్రైస్తవుడా, నిన్ను విడువని దేవుడు ఉన్నాడు, నిన్ను మరువని క్రీస్తు ఉన్నాడు. ఎంతోమంది లోకంలో పుడుతున్నారు, జన్మిస్తున్నారు. కొంతమంది హాస్పిటళ్ళల్లో, కొంతమంది చెత్త కుండీల కాడ, కొంతమంది చెత్త పొదళ్ళల్లో, చెట్లల్లో కనిపడేసి వెళ్ళిపోతున్నటువంటి పేపరు ప్రకటనలు మనం చూస్తున్నాం. కానీ దేవుడు కన్న తల్లిదండ్రులు వదిలిపెట్టిన నేను మాత్రము వదలను, విడవను. ఆయన కట్టుకున్నటువంటి ఇల్లు మీ దేహమే దేవుని ఆలయం. ఇల్లు కట్టుకున్న మీరు, దేవుడు కూడా ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు ఎలాంటిదంటే కండ్లు, చెవులు, ముక్కు, ఈ శరీరమును దేవుడు నిర్మాణం చేసుకున్నాడు. అందుకే ఏ గాయమైనా విడవనటువంటి దేవుడు. ఓ మానవుడా, ఓ క్రైస్తవుడా, నిన్ను విడువని దేవుడు ఉన్నాడు, నిన్ను మరువని క్రీస్తు ఉన్నాడు. తమ్ముడా మ్యూజిక్ మీద పెట్టేసి తర్వాత.
ఓ మానవుడా, ఓ క్రైస్తవుడా, ఓ మానవుడా, ఓ క్రైస్తవుడా, నిన్ను విడువని దేవుడున్నాడు, నిన్ను మరువని క్రీస్తు ఉన్నాడు. నిన్ను విడువని దేవుడున్నాడు, నిన్ను మరువని క్రీస్తు ఉన్నాడు. ఎల్లప్పుడు నడిపించే పరిశుద్ధాత్ముడున్నాడు, ఎల్లప్పుడు నడిపించే పరిశుద్ధాత్ముడున్నాడు. కొదువలేదురా దిగులు చెందకు, కొదువలేదమ్మా దిగులు చెందకు. ఓ మానవుడా, ఓ క్రైస్తవుడా, ఓ మానవుడా, ఓ క్రైస్తవుడా. చప్పట్లు కొడదాం. అన్నదమ్ముల బంధము ఏ సన్నది, తండ్రి కొడుకుల బంధము పరమా తండ్రిది. అన్నదమ్ముల బంధము ఏ సన్నది, తండ్రి కొడుకుల బంధము పరమా తండ్రిది. విడువరు ఎడబాయరు ఆత్మ ముద్రించిరి. విడువరు ఎడబాయరు, ఆత్మతో ముద్రించిరి. తమ స్వరూపమందు నిన్ను నిర్మించినారు, తమ స్వరూపమందు నిన్ను నిర్మించినారు. ఓ మానవుడా, ఓ క్రైస్తవుడా, ఓ మానవుడా, ఓ క్రైస్తవుడా, ఓ నరసింగన్న, నిన్ను విడువని దేవుడున్నాడు, నిన్ను మరువని క్రీస్తు ఉన్నాడు. ఓ నరసింగన్న, నిన్ను విడువని దేవుడున్నాడు, నిన్ను మరువని క్రీస్తు ఉన్నాడు. ఎల్లప్పుడూ నడిపించే పరిశుద్ధాత్ముడున్నాడు, ఎల్లప్పుడూ నడిపించే పరిశుద్ధాత్ముడున్నాడు. కొదువలేదనా దిగులు చెందకు, కొదువలేదనా దిగులు చెందకు. అందరికీ దేవుడి బంధం పరమాదేవుడిదే, ఆ లేఖనాల బంధం యేసు సువార్తదే. అందరికీ దేవుడి బంధం పరమాదేవుడిదే, ఆ లేఖనాల బంధం యేసు సువార్తదే. జాలితో కృప చూపెదరు, ప్రేమతో కరుణించెదరు. జాలితో కృప చూపెదరు, ప్రేమతో కరుణించెదరు. పరిశుద్ధాత్మను మనకు వరముగా ఇచ్చెను, పరిశుద్ధాత్మను మనకు వరముగా ఇచ్చెను. ఓ మానవుడా, ఓ క్రైస్తవుడా, ఓ మానవుడా, ఓ క్రైస్తవుడా, నిన్ను విడువని దేవుడున్నాడు, నిన్ను మరువని క్రీస్తు ఉన్నాడు, నిన్ను విడువని దేవుడున్నాడు, నిన్ను మరువని క్రీస్తు ఉన్నాడు. ఓ నరసింగన్న, నిన్ను విడువని దేవుడున్నాడు, నిన్ను మరువని క్రీస్తు ఉన్నాడు, నిన్ను విడువని దేవుడున్నాడు, నిన్ను మరువని క్రీస్తు ఉన్నాడు. ఎల్లప్పుడూ నడిపించే పరిశుద్ధాత్ముడున్నాడు, ఎల్లప్పుడూ నడిపించే పరిశుద్ధాత్ముడున్నాడు. కొదువలేదన్నా దిగులు చెందకు, కొదువలేదన్నా దిగులు చెందకు, కొదువలేదన్నా దిగులు చెందకు, కొదువలేదన్నా దిగులు చెందకు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఈ ప్రపంచమును కలగజేసినటువంటి దేవుడు, ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమికి ముందున్నవాడు దేవుడు, నిత్యము ఉండేటోడు దేవుడు, శాశ్వత కాలము ఉండేటోడు దేవుడు. నిత్యత్వంలో నుండి వచ్చాము మనమందరం. క్రైస్తవులు కాదు సుమా, ఈ భూమి మీద బ్రతుకుతున్న, ఆర్న నేల మీద బ్రతుకుతున్న, భూమి కొనల వరకు బ్రతుకుతున్నటువంటి సకల జనులకు, సకల జాతులకు దేవుడు ఒకే ఒక్కడు. భూమిని కలగజేసిన ఏ దేవుడో, ఆకాశమును సూర్యచంద్ర నక్షత్రమును కలగజేసిన దేవుడు ఏ దేవుడో ఆ దేవుడే అందరికీ దేవుడు. ఆయన జీవము కలిగిన వాడు, అందరిలో వ్యాపించి అందరిలో నివసిస్తున్నటువంటి దేవుడు. ఆయన హృదయములో ఉన్నదంతా మనసు విప్పి వ్రాయించుకున్న గ్రంథం బైబిల్. చప్పట్లు కొడదామా? బైబిల్. ప్రపంచంలో అచ్చు యంత్రము కనుగొనబడిన తరువాత ముద్రించబడిన గ్రంథం బైబిల్. బైబిల్. అందుకే ఆయన ప్రేమ మాటలు, జీవపు మాటలన్నీ కూడా లిఖించి వ్రాయబడినటువంటి మాటలు. నర్సింగన్న రాగానే వందనమన్న పాట పాడమని కోరుకున్నాడు. మరి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి రేవంత్ మరి రేవంత్ రెడ్డి గారి దగ్గర గాంధీ భవన్లో పాడుతున్నప్పుడు ఆయన ఎంతో ఆనందించినటువంటి వ్యక్తి అండి. భర్తకు చిన్న రోగం వస్తేనే, కాలు చేయబడిపోతేనే ఈరోజు వదిలిపెట్టిపోయే స్త్రీలు ఉన్నారు. కానీ నర్సింగ్ గారికి రెండు కళ్ళు కనబడకపోయినా భార్య పట్టుకొని కాపురం చేస్తుందంటే నిజంగా ఆమెను మనందరం అభినందించాలి.
దేవునికి స్తోత్రములు.
అండి, రెండు కళ్ళు లేకపోయినా మంచాన పడి ఉంటేనే కూడు పెట్టాలంటే, నీళ్ళు అందియాలంటే ఎంతో విసుగు.
పాపులందరికీ యేసుక్రీస్తే శాంతికరమై ఉన్నాడు. పాపులందరికీ యేసుక్రీస్తే శాంతికరమై ఉన్నాడు. పాపుల పరవాడా.
మన యేసు క్రీస్తు ఆత్మరోగుల ఉచిత వైద్యుడు. మన యేసు క్రీస్తు పాపుల పరమాడాక్టరు. మన యేసు క్రీస్తు ఆత్మరోగుల ఉచిత వైద్యుడు. మన యేసు క్రీస్తు పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకము వచ్చే. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకము వచ్చే. నమ్మదగిన ప్రభువు, యోగ్యమైన ఆ యేసు క్రీస్తు. నమ్మదగిన ఆ ప్రభువు, యోగ్యమైన ఆ యేసు క్రీస్తు, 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 యోగ్యమైన ఆ యేసు క్రీస్తు. సాతాను క్రియలు లయపరచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను. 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 యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను. యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను. యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను. దేవునికి స్తోత్రములు.
అందరికీ వందనాలు. ఎవాంజలిస్ట్ కనకం అశోక్ గారు, ఇక్కడే శాంతినగర్ లాలపేటలో ఉంటామండి. మాకు సంఘం ఉంది. దేవుని మహాకృపను బట్టి బైబుల్ చదివి రెండు వందల పాటలు రాశానండి. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి మన క్రైస్తవ చరిత్రలో అసలైన ఉద్యమం, అసలైన పోరాటం క్రీస్తును ధరించుకున్న క్రైస్తవులదే అని చాటి చెబుతున్నాను. ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు, రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెడితే ముప్పై సంవత్సరాలు బైబిల్ పట్టుకొని ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఆంధ్ర, తెలంగాణ, దుబాయ్ దేశం వెళ్ళి కూడా సువార్త ప్రకటించొచ్చాం. మా యూట్యూబ్ ఛానల్ గొంగళ్ళ సునీల్. మా ఇంటి పేరు గొంగళ్ళ, నా పేరు సునీల్. యూట్యూబ్ ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. ఇంకా పాడతానండి, అయిపోలే. ఇంకా అన్న ఆశ ఏంటంటే గజ్జె గట్టి ఆడాలన్నాడు. మినిమం రెండు గంటలు ఆడితేనే బాగుంటుంది. ఇరుకైపోయింది, ఎట్లా ఉంటుందో పరిస్థితి అని ఆ విధంగా రాలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ తప్పకుండా వస్తామని మాటిస్తున్నానన్న నర్సింగ్ అన్న. అక్క నిండా వందనాలు, దేవుడిని దీవించను గాక. కళ్ళు లేని భర్తను పట్టుకొని చక్కటి సంసారం చేస్తున్నావు, గుణవంతురాలు, ధన్యురాలు. ఆమేన్.